చాలా మంది కుటుంబాలు కూడా అప్పుడు గవర్నమెంట్ లో ఇచ్చాము ఇప్పుడు ప్రస్తుతం ఎవరైనా బాగా అవకాశం వస్తే వాళ్ళు తర్వాత మళ్ళీ మీరు ఏదైనా మేము మాకు ఉపాధి కావాలి మేడం ఉంటుంది ఒకటి రెండు సార్లు మీరు అడిగి నేర్పించుకోండి ఎందుకంటే సమస్యలు పెట్టుకోకండి గొడవలు అట్లా ఏం పెట్టుకోకండి సెంటర్లో ఎందుకంటే ఒక మిషన్ మిషన్లు తక్కువగా ఉన్నాయి రెండు మిషన్లు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తాం మేము వచ్చేసి బాగా ఒకరికొకరు తెలిసిన వాళ్ళు కొంచెం తెలియని వాళ్ళకి బాగా చెప్పుకోండి మేడం బాగా చెప్తుంది బాగా నేర్చుకోండి వచ్చేసి రెండు నెలలు నేర్పిస్తాము రెండు నెలలు అయిపోయిన తర్వాత ఒకవేళ మీరు సరిగ్గా నేర్చుకోలేక మీకు ఏదైనా కొదవ ఉంటే మళ్ళీ ఒక మంత్ పెంచుతాం త్రీ మంత్స్ మా ఇప్పటి వరకు చాలామంది నేర్చుకున్నారు పాత వాళ్ళు కూడా నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా వస్తూ మధ్యలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక వాళ్ళ ద్వారా కూడా మీరు చెప్పించుకోవచ్చు ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి కటింగ్లో అవి ఎందుకంటే ఒక ఒక మేడమే ఇంతమందికి కవర్ చేయలేదు కదా మధ్య మధ్యలో వీళ్ళు కూడా మీకు నేర్పిస్తూ ఉంటారు వచ్చేసి మన లో ఉంటారు ప్రస్తుతం ఈయన ప్రభాకర్ గారు అనేసి సార్ వచ్చేసి అమ్మ హెల్పింగ్ హ్యాండ్ అనేసి మనలాగే ఒక సంస్థ ఉంది మొత్తం ఆంధ్ర తెలంగాణలో కొంచెం చాలా వేల మందికి సహాయం చేస్తుంటారు వాళ్ళు వాళ్ళ ద్వారా హెల్త్లు బాగాలేదు వాళ్ళకు చదువులకు గుళ్ళు కట్టడానికి వరద వరదలు వచ్చి కొట్టుకొని వెళ్తాయి వాళ్ళకి వచ్చేసి ఎక్కువ అన్నదానాలు ఆశ్రమాలలో ఉన్న వాళ్ళకు వృద్ధులకు ఇట్లా కొన్ని ఇప్పటి వరకు దాదాపు ఒక రెండు కోట్ల వరకు హెల్ప్ చేసింటారు వాళ్ళు అమ్మ హెల్పింగ్ హ్యాండ్ అంటే వాళ్ళు ఏం పెద్ద కోటీశ్వరు అని కాదు ప్రస్తుతము బ్రతిక కోసం వాళ్ళే కంటే పని కదా వెళ్తారు వాళ్ళు చేసుకున్న పనిలోనే కొంత తీసి వాళ్ళంతా ఒక లాగా ఏర్పడి ఇక్కడికి సహాయం చేస్తున్నారు అలాంటి సార్ మన సంస్థకి మీ కొత్త వాళ్ళు బ్యాచ్ ఎందుకంటే మనకు ఫ్యూచర్ ఈ సెంటర్ నడవాలంటే హెల్ప్ కావాలి ఎవరు ఎవరి ఖచ్చితంగా సార్ ఇప్పటి వరకు మనకు సెంటర్ నడుస్తుంది కొద్దిగా సార్ సపోర్ట్ కూడా ఉంది త్రీ బ్యాచెస్ కంప్లీట్ అంటే ఫోర్టీ బ్యాచ్ అంటే వదిలి గురించి చెప్పాలంటే ఒక రోజు చెప్పినా కూడా సరిపోదు ఎందుకంటే ప్రొద్దుటూరులో ఎవరైనా ఉన్నారు అంటే నిజంగా సాక్షాత్తు ఆవిడే ఎక్కడ ఏ చిన్న సహాయం కావాలన్నా కూడా విత్ ఇన్ సెకండ్స్లో ఆమెకున్న పరిచయాలతో మా కోవిడ్కి వస్తేనేమి లేట్ ఇక్కడ లోకల్ వెళ్తున్నా ఆమె దగ్గర ఉన్నా లేకపోయినా ఈ రోజు ఈ ప్రోగ్రాం చేయాలనుకుంటే ఆ దేవుడు ఆమెకు ఏదో ఒక రూపంలో ఒక మార్గం చూపిస్తాడు ఆ మిక్సా ఫౌండేషన్ ద్వారా నిజంగా చాలా కాల పని చేస్తున్నా బుద్ధుడులో చూస్తూనే ఉన్నాం మనం అదొకటి మీ కొత్త బ్యాచ్ ఇలా వచ్చారు మీరు అందరూ కూడా ఒక ఫ్యామిలీ మాదిరి అన్నట్టు ఆడాలన్నట్టు ఏదో ఒక సాగుతుంది నాలుగు నుంచి నుంచో కూడా ఉన్నట్టుందండి అలాంటి ఏదో రాకుండా మీరు ఒక ఫ్యామిలీ లాగా మేడం గారు ఆధ్వర్యంలో మీరు మంచి శిక్షణ తీసుకుని ఇక్కడ విక్సితా ఫౌండేషన్ ద్వారా ఇంకా రాబోయే బ్యాచ్లు కూడా మీరు ఇక్కడ టీచర్గా రావాలి మీరు పది మందికి ఉపాధి నేర్పించాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను బొద్దుల గురించి చెప్పాలంటే మనకి ఫోర్స్ ఫోర్ ఇయర్స్ ఏందనమాట ఎందుకంటే మాకు ప్రొద్దుటూరు అమ్మగారింది ఎందుకంటే మా ఉదయంలో నేను చదువుకుంది కూడా ఇక్కడే ప్రొద్దుటూరులో టెన్త్ క్లాస్ శ్రీ రాఘేంద్ర పబ్లిక్ స్కూల్ గాంధీ రోడ్డు ఉంది కదా పోలీట్ కాలేజ్ నేను కూడా చదువుకుంది ఇక్కడే కాబట్టి మీరు అందరూ కూడా ఇంకా మంచి ఉద్యోగంలో భవిష్యత్తు ఇప్పుడు ఈ ఇక్కడ ఏదో రెండు నిమిషాలు తప్పు ఉన్నాయన్నారు ప్రజెంట్ స్పాట్గా నేను ఒక మిషన్ చెప్పి ఆన్ స్పాట్ స్పాట్ ఇస్తున్నాను తర్వాత నేను నెక్స్ట్ మంత్ కానీ తర్వాత నెక్స్ట్ మంత్ గానే కోవిడ్ తర్వాత ఇంకొక మిషన్ కూడా నేను మా వదిన గారికి ఇస్తాను మా అమ్మాయి గారు రైతు కుటుంబంలో పుట్టాను గ్రస్కెళ్ళాము మా ఫ్యామిలీని చూసుకుంటూ కూడా ఎందుకో ఇక్కడ కూడా మనం ఏదో ఒకటి చేయాలి మన పుట్టిన దేశానికి అనే ఉద్దేశంతోనే ఒక చిన్న ట్రస్ట్ స్టార్టింగ్ మేము మొదలుపెట్టాము అది కూడా ఏ కులము ఏ రాజకీయ పార్టీ ఏమో దేవుళ్ళు సంబంధించిన తర్వాత కదా అమ్మ ప్రతి ఒక్కరికి జన్మని తిరగాలి ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా ఆడపిల్ల అమ్మలాగానే ఉంటే అది అందరూ ఇందరో తెలుసు అటు అమ్మ పేరుతో ఒక సంస్థ స్థాపించి పొద్దు దాదాపు కోటి ఇరవై లక్షల పైచీలకు మేము ఇక్కడ స్వచ్ఛందంగా చేశాము అందులో అత్యధికంగా మన ప్రొద్దుటూరు బద్వేల ప్రాంతాల్లో చేశాము అది కూడా మన సోల లక్ష్మీదేవి ఆధ్వర్యంలో కాబట్టి మేమే అక్కడికి వెళ్ళాము మా ఫ్యామిలీ అక్కడ మేము వెళ్ళాము మేమైతే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అయితే కాదు మా ఫ్యామిలీ సాకుండా ఇక్కడ కూడా ఏదో కూడా చేయాలన్న ఉద్దేశంతో ఒక సంస్థ స్థాపించి కొద్దిగా దాదాపుగా యాభై మంది మెంబర్స్తో మేము అందరం కూడా ఆంధ్ర తెలంగాణలో ఎన్నో సేవ కట్టలు చేస్తున్నాం కాబట్టి మీరు కూడా ఈ కుట్టు మిషన్ కేంద్రంలో మీరు కూడా శిక్షణ పూర్తిగా దిగ్విజయంగా చేసి మళ్ళీ అక్కడ వచ్చే కొత్త బ్యాచ్ కూడా మీరు శిక్షణ ఇచ్చేంత ఎవరికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు జై హింద్ ఈరోజు మన వికసిత ఫౌండేషన్లో ఫ్రీగా టైలరింగ్ నేర్చుకునే స్టూడెంట్స్ అయితే మనం ఇక్కడ కలవడం జరిగింది ఈరోజు ముఖ్యంగా కువైట్ నుంచి ప్రభాకర్ యాదవ్ గారు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండర్ అండ్ చైర్మన్ ప్రభాకర్ యాదవ్ గారు ఇక్కడికి వచ్చారు స్పెషల్ గెస్ట్ గా ఇక్కడ ట్రైనింగ్ సెక్షన్ కొత్త సెక్షన్ స్టార్ట్ అయితా ఉంది చాలా మంది ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు ఉమెన్ వాళ్ళు వచ్చారు ఇక్కడ సార్ కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది తర్వాత మన అమ్మ హెల్పింగ్ హ్యాండ్ ఎందుకు మన వికసిత ఫౌండేషన్ కువా కోఆర్డినేషన్ అంటే వాళ్ళ ఫో అక్కడ కువైట్ నుంచి కూడా వాళ్ళు ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలో కొన్ని కొన్ని యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది మన విస్తృత ఫౌండేషన్కి రెగ్యులర్గా వాళ్ళు ఫుడ్ డొనేషన్కి అయితేనే ఉంది వృద్ధులకు కానీ తర్వాత రైతులకు మన ఎవరికైతే నీడు ఉందో అవసరం ఎవరికైతే ఉందో అక్క ఒక మాట వాళ్ళకి చెప్తూనే ప్రభాకర్ గారు రెస్పాండ్ అయ్యి అమౌంట్ ఏదైనా క్రెడిట్ చేయడము దానివల్ల మనం కూడా ఇక్కడ మన మిక్సి ఫౌండేషన్ కోఆర్డినేట్ చేసుకొని మనం చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము కాబట్టి ఇట్లా అంటే ఒకరు ఏదో చేయలేరు ఎవరో ఒకరు మనకు హెల్ప్ చేస్తేనే మనం కూడా చేయలేని కెపాసిటీ మనకు వస్తుంది ఆ విషయంలో ఎప్పుడు కూడా అమ్మా హెల్పింగ్ హ్యాండ్ ఫస్ట్ ఉండే ఏదైనా అక్క మీరు ఏదైనా చేయాలనుకుంటే కంపల్సరీ చెప్పండి మేము హెల్ప్ చేస్తామని చెప్పేసి ప్రభాకర్ గారు ఎప్పుడు మాకు సపోర్ట్ చేస్తారు ఈ లో మన అమ్మ హెల్పింగ్ హ్యాండ్ ద్వారా చాలా అక్కడ కూడా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి తర్వాత వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే వీళ్ళు తెలుగు వాళ్ళు అక్కడ మన కల్చర్ని కాపాడుతూ మన సాంప్రదాయాలని ఎక్కడ కూడా మిస్ చేయకుండా మన తెలుగుదనం అనేది అక్కడ కూడా వీళ్ళు తెలియజేసి మన ప్రోగ్రామ్స్ ఇక్కడ జరిగే విధంగా అక్కడ కూడా వీళ్ళు చేస్తా సక్సెస్ఫుల్గా ఉన్నారు ఈ రోజు కూడా ఇక్కడ ప్రభాకర్ గారు మిషన్స్ కి దాన్ని కూడా స్పాన్సర్ చేస్తూ కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది అది నిజంగా మేము కూడా మాకు కూడా ముందు తెలియదు స్పాట్ స్పాట్లో ఆయన అమౌంట్ తీసి ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ తర్వాత తెలుసుకోవడానికి కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ అక్క ఏదైనా సరే మీరు పర్సనల్గా కూడా ఇంట్లో కానీ మీకు ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు చెప్పండి మాకు ఏదైనా చేసేంత కెపాసిటీ వరకు మేము చేస్తాము ఖచ్చితంగా మీరు కూడా ఇంకొక మీ మీ ప్రో మీ శిక్షణ అయిపోయిన తర్వాత మీరు కూడా ఇంకా కొంతమందికి చెప్పాలి ఈ ప్రోగ్రాం జరుగుతూనే ఉంటుంది మీరు కూడా నేర్పించే విధంగా మారాలి టీచర్గా మీరు కూడా మారాలి ఏదైనా ఉంటే డౌట్స్ ఉంటే చెప్పించుకొని క్లారిఫై చేసుకోండి ఏదైనా ఉన్నా కూడా అక్కతో అక్క మనం ఫ్రెండ్లీగా హెల్ప్ చేస్తారు కాబట్టి మీరు నేర్చుకోవాలి ఖచ్చితంగా కొట్లాడారు ఇవి వాళ్ళకి ఎక్కువ మాట తక్కువ అని లేకుండా అందరూ కూడా హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతుందో థ్యాంక్